జై శ్రీరామ్. మే 22 హనుమాన్ జయంతి. శక్తివంతమైన హనుమాన్ జయంతి పూజా విధానం వినండి. అలా చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. 2025 సంవత్సరం మే 22వ తేదీన గురువారం నాడు హనుమాన్ జయంతి పండుగ రాబోతోంది. అత్యంత పవిత్రమైన పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటి. మీకు ఎన్ని కష్టాలున్నా సరే హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ కొట్టి, ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అది మాత్రం మర్చిపోవద్దు. మే 22 హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో ఆంజనేయ స్వామిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. హనుమాన్ జయంతి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కాబట్టి హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. ఎరుపు రంగు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి ఎవరైతే ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తారో అలాంటి వారికి డబ్బు పరంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక పూజ చేసే ఆడవారు ముందుగా పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా ఆంజనేయ స్వామిని పూలతో అలంకరించుకోండి. ఎరుపు రంగు పుష్పాలతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఆంజనేయ స్వామి పటం ముందు నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించి అరటిపండు నైవేద్యంగా సమర్పించండి. కుటుంబంలో గొడవలు ఏర్పడుతుంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ రెండు ఒత్తులతోనే దీపం వెలిగిస్తారు. అయితే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు 5 ఒత్తులతో దీపం వెలిగించండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక 9 ఒత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగము, ప్రమోషన్లు, అదేవిధంగా వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్లే. కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. తమలపాకులను తీసుకుని ఒక్కో తమలపాకు పైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆ 11 తమలపాకులను పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది.
పూజా సమయంలో తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను చదవండి. ఈ ఒక్క రోజున హనుమాన్ చాలీసాను జపిస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అయితే హనుమాన్ చాలీసాను చదవలేని వారు ఓం ఆంజనేయాయ నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇక మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించండి. ఎందుకంటే ఈ హనుమాన్ జయంతి రోజున గజకేసరి యోగం ఏర్పడుతుంది. కాబట్టి ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈరోజు హనుమాన్ ఆలయానికి వెళ్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేవారు 21 తమలపాకులు అలాగే ఎరుపు రంగు పుష్పాలు తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, మీ కుటుంబం మొత్తానికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి ఆకుపూజను చేయిస్తే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఆంజనేయ స్వామిని తాకరాదు, పొరపాటున కూడా ముట్టుకోరాదు. ఎందుకంటే హనుమంతుడు బ్రహ్మచర్యం పాటిస్తాడు. అందువల్ల ఆంజనేయుడిని మహిళలు తాకరాదు అని వేద పండితులు కూడా చెప్తున్నారు. అలాగే చాలామంది భక్తులు హనుమంతుని పాదాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. అదే తెలిసి తెలియక కూడా ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కింద అణిచివేస్తాడు. కాబట్టి పొరపాటును కూడా ఆంజనేయ స్వామి పాదాలని ముట్టుకోవద్దు. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేస్తాం. కానీ హనుమంతుడి ఆలయంలో మాత్రం తప్పనిసరిగా 5 ప్రదక్షిణాలు చేయాల్సిందే. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి 5 ప్రదక్షిణాలు చేస్తే ఆంజనేయుడి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుందని పండితులు చెప్తున్నారు. హనుమంతుని అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహము, ఆశీర్వాదాలు కూడా సులభంగా పొందాలంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. హనుమాన్ జయంతి నాడు సాయంత్రం సమయంలో పొరపాటును కూడా ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున ఎవ్వరికీ కూడా అప్పు ఇవ్వకూడదు.
హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయండి. మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున చీపురు కొంటే చాలా శుభప్రదం. ఈ రోజున 3 చీపుర్లను కొని మీ దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా